కోల్కతాలో డాక్టర్పై అమానుషమైనటువంటి దాడి, అలాగే అత్యాచారం చేసి హత్య చేసినటువంటి సంఘటన నిరసిస్తూ ఈరోజు AIDWA CITU జగదాంబ జోన్ కమిటీల ఆధ్వర్యంలో పూర్ణ మార్కెట్ ఏరియాలో ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమాన్ని జరుగుతుంది. దీంట్లో ఏంటంటే అర్ధరాత్రి వరకు విధులు నిర్వహించి మహిళా వైద్యురాలు విశ్రాంతి తీసుకోవాలని చెప్పేసి సెమినార్ హాల్లోకి వెళ్ళి ఆవిడ రెస్ట్ తీసుకోవడం జరిగింది. ఆ సమయంలో దుండగులు ఆమెపై అత్యాచారం చేసి దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇది చాలా దారుణంగా, ఎందుకంటే కళ్ళల్లో నుంచి, చెవుల్లో నుంచి, అన్నిట్లో నుంచి కూడా బ్లడ్ వస్తూ ఉంది. ఇది ఒకరు చేసింది కాదు, ఇది గుంపుగా వెళ్ళి దాడి చేశారని చెప్పేసి తెలుస్తా ఉంది. కానీ అక్కడ అమ్మాయికి తెల్లవారేసరికి శవం అయి పడుంది. డ్యూటీ చేసిన అమ్మాయి తెల్లవారేసరికి శవం అయి పడి ఉంది. కాబట్టి దీనికి న్యాయం చేయాలని చెప్పేసి, అమ్మాయి కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి అక్కడ ఒక మహిళ ఒక మహిళ అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు. అయినప్పటికీ కూడా వైద్యురాలకి న్యాయం జరిగే పరిస్థితి కనిపించడం లేదు. సిబిఐకి కేసును అప్పగించాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఇలా కాదు, సిట్టింగ్ జడ్జి ఎవరైతే ఉన్నారో వాళ్ళతో న్యాయ విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి AIDWAగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక వైద్యురాలికే, అంత ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నటి వారికే ఈ రోజు రక్షణ లేదంటే కనీసం సాధారణమైనటువంటి మహిళలకి ఏ రకంగా రక్షణ ఉంటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి దోషులను ఎంతమంది ఉన్నారో వాళ్ళందరినీ కూడా శిక్షించాలి. కఠినమైనటువంటి శిక్షలు ఇంకొకసారి ఇలాంటి పునరావృతం కాకుండా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
Why Satyavathi, AIDWA Visakha జిల్లా కార్యదర్శి. గత ఆగస్టు తొమ్మిదో తారీఖున పశ్చిమ బెంగాల్లో ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో అతి కిరాతంగా, అతి దారుణంగా అత్యాచారం, హత్య గావించబడ్డది ఒక జూనియర్ డాక్టర్తో. గతంలో పన్నెండేళ్ల క్రితం అంటే రెండు వేల పన్నెండులో నిర్భయ సంఘటన ఇలానే జరిగింది. అది పెద్ద ఎత్తున ఆందోళన చేశాము, దానికి ఒక చట్టం తీసుకొచ్చారు. తర్వాత అందరూ అనుకున్నాము, ఇంత పెద్ద ఎత్తున ఆందోళన చేశాము, ఆ చట్టం తీసుకొచ్చారు, ఇక మీద ఇలాంటివి జరగవని. కానీ ఈ రోజు కలకత్తాలో జరగడం అంతకన్నా దారుణంగా జరిగింది. మేము ఒక ఐదు రోజులు అంటే ఆగస్టు తొమ్మిదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు దాన్ని మాఫీ చేయడానికి చూశారు అక్కడ. ఎందుకంటే అక్కడ మినిస్టర్ పిల్లలు అంటే ఏదో కానిస్టేబుల్ అన్నారు, కానీ కానిస్టేబుల్ ఒక్కడే కాదు, అక్కడ ఎంపీ ఎమ్మెల్యేల పిల్లలు కూడా ఉన్నారు. అక్కడ ఉన్న అంటే ఆ హాస్పిటల్ యొక్క అధికారిని ట్రాన్స్ఫర్ చేశారు ఇమీడియట్లీ గా. అక్కడ ఉన్న పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ ముఖ్యమంత్రి ఇమీడియట్ గా మీరు ట్రాన్స్ఫర్ చేయడం ఏంటి, యాక్షన్ తీసుకోవడం మానేసి ఈ రోజు అంటే నా ఐదు రోజులు మాఫీ చేసి, అలాగే మన ఆగస్టు పద్నాలుగో తారీఖు రాత్రి మొత్తం ఒక అమ్మాయి మొత్తం పిలిపించింది సోషల్ మీడియా ద్వారా, రండి చాలా దారుణం, ఇక్కడ అసలు పశ్చిమ బెంగాల్లో కలకత్తా అనే సిటీ మహిళలకి చాలా ఉన్నతంగా ఉంటుంది, వాళ్ళకి చాలా సేఫెస్ట్ సిటీ మహానగరం, అలాంటి నగరంలో ఇలా జరిగిందని చెప్పి ఒక అమ్మాయి సోషల్ మీడియా పెడితే మొత్తం ఆ రోజు పద్నాలుగో తారీఖు రాత్రి పదిన్నర గంటలకి ఐదు వందల మంది మహిళలు వచ్చారు.
పదకొండున్నర గంటలకి వేల మీద వచ్చే రాత్రి, ఉదయం కాదు రాత్రి, అంటే ఎంత పెద్ద ఎత్తున వాళ్ళు ఘోష వినిపిస్తున్నారు. ఇదేంటి ఇలాంటి ఎంత అన్యాయం ఏంటి? వాళ్ళు పన్నెండున్నర ఒంటి గంట అయిపోయిన తర్వాత వెనక తిరిగి చూసుకుంటే బాబోయ్ మా పరిస్థితి ఏంటి, ఇంత మా పరిస్థితి ఏంటి ఇలా అయ్యింది అని చెప్పి ఒక తండ్రి ఒక కూతురిని తీసుకొచ్చాడు, ఒక భర్త ఒక భార్యను తీసుకొచ్చాడు, అలాగే ట్రాన్స్ జెండర్స్ పేరెంట్స్ తీసుకొచ్చారు. మొత్తం వీధుల్లో పెద్ద గగ్గోలు పెట్టారు. అలాగే మొత్తం దేశవ్యాప్తంగా కూడా, మన దేశమే కాదు లండన్, అమెరికా అన్ని దేశాల్లో కూడా ఈయన ఖండిస్తున్నారు ఖండిస్తున్నారు. ఇప్పుడు మన ఈ ఐదు రోజుల నుంచి కూడా ఇక్కడ జూడో జూనియర్ డాక్టర్స్ అందరూ పెద్ద ఎత్తున పెద్ద ర్యాలీ తీశారు ఆర్కే బీచ్ లో. అలాగే గాంధీ విగ్రహం దగ్గర పెద్ద సభ పెట్టారు, నిరసన తెలియజేస్తున్నారు. అన్ని ప్రజా సంఘాలు మేము మద్దతు తెలియజేస్తున్నాము. ఏమయ్యే ఏమైంది ప్రభుత్వాలు? పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం మమతా బెనర్జీ ఏం చేస్తుంది? అలాగే కేంద్రంలో బీజేపీ వాళ్ళు ఉన్నారు, ఏ మహిళలు ఓట్లు వేస్తేనే కానీ వాళ్ళు నెగ్గరు. అలాంటిది ఇలాంటి జూనియర్ డాక్టర్ ఎంత అమానుషం అంటే ఒక ఎడ్యుకేటెడ్ ఎడ్యుకేటెడ్ ఉన్న మహిళను అట్లా చేశారంటే సామాన్య ప్రజానికి ఏంటి? ఈ రోజు చాలా మంది పేరెంట్స్ చెప్తున్నారు, మా అమ్మాయిని డాక్టర్ చదివిందాం అనుకుంటున్నాం, డాక్టర్స్ లోని ఇలా ఉంటే మాకేంటి మాకేంటి షూరిటీ, ఏంటి గ్యారంటీ, డాక్టర్ని చదివించాలా అని చాలా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అది మేము దీన్ని ఖండిస్తున్నాం. ఐద్వాగా అనేక చోట్ల దేశవ్యాప్తంగా ఐద్వాగా నిరసన తెలియజేస్తున్నాము. దీనిని వీళ్ళు వెంటనే వాళ్ళు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలి. అలాగే జాతీయ నేషనల్ చట్టం, రక్షణ చట్టం కూడా అమలు చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.